నమస్తే, welcome to TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
TV999 ప్రేక్షకులకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మాజీ మున్సిపల్ వైస్ చైర్పర్సన్ మడత వెంకట్ గౌడ్ గారు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఇల్లందు నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందుగా TV999 వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకు, అదేవిధంగా సిటీ కేబుల్ న్యూస్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే 2024వ సంవత్సరంలో ఇల్లందు నియోజకవర్గ ప్రజలు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ, వచ్చే సంవత్సరం మనకు ఒక కరోనా మళ్ళీ రెండో వేరియంట్, మూడో వేరియంట్లు దాటిపోయి మళ్ళీ ఒక కొత్త వేరియంట్ రాబోతున్నటువంటి సందర్భంగా ప్రజలు దాంట్లో భాగస్వాములయ్యి మాస్కులు ధరిస్తూ, ప్రభుత్వం ఏదైతే ఆరోగ్య సూత్రాలు పాటించాలని కోరుతుందో అవి పాటిస్తూ, మనల్ని, మన ద్వారా ఇతరులకు ఆరోగ్యము మంచిగా ఉండే విధంగా మనం ప్రవర్తించాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి TV999 ప్రేక్షకులకు, TV999 యాజమాన్యానికి, అదేవిధంగా సిటీ కేబుల్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి TV999 news.